ఈ విజయవాడ నగరానికి ఆరు సంవత్సరాలు పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ చరిత్రలో లేరు. ఆ రోజు పార్టీ అధ్యక్షుడిగా విజయవాడలో మూడు నియోజకవర్గాల్లో సమన్వయం చేయడమే కాకుండా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి, అరే బాబు వీడు పిచ్చి నా కొడుకు అయితే అయ్యాడు, మన పార్టీ గెలవాలి, వీడు పిచ్చోడే, వీడి దగ్గరికి రానంటే అయ్యా బాబాని బతులాడుకొని వీడు రెండుసార్లు విజయవాడలో మెజార్టీ తెచ్చింది నేను పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు. ఇంకొక విషయం ఏంటంటే వీడు గెలిచింది ఎనిమిది వేలతో అయితే గద్దె రామ్మోహన్కి అక్కడ పదిహేడు వేలు మెజార్టీ వస్తాయి, వీడికి పన్నెండు వేలు వచ్చిందంటే గద్దె రామ్మోహన్ నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ దగ్గర వచ్చిన మెజార్టీతో వీడు గెలిచి వీడు గద్దె రామ్మోహన్ని నేను గెలిపించాను అంటాడు. అంటే వీడు అన్నీ చెప్పే కదా మునిశాపం ఉంది, ఆ మునిశాపం వల్ల వీడు మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా అబద్ధమే. దయచేసి మీడియా మిత్రులకు కూడా చెప్తున్నా, వాడు అబద్ధాల కోరు. వాడు అబద్ధాలు టీవీలో వేసారనుకోండి, మా నిజాలు కూడా టీవీలో అలాగ పక్క పక్కన పెట్టేయండి. వాడు అబద్ధాలు చెప్తాడు, మేము నిజాలు చెప్తాం. చంద్రబాబు నాయుడు గారు అంటే టికెట్లు అమ్ముకోవడం. వీడు ఎప్పుడైతే మా దగ్గరికి వెస్ట్ నియోజకవర్గం టికెట్ ఇప్పిస్తానని డబ్బులు అప్పుగా తీసుకొని అప్పు ఇవ్వట్లేదు, వాళ్ళని ఎక్కడ బయట పెడతామని చంద్రబాబు గారి మీద నింద వేయడం. దానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నిజాయితీపరుడు, రాష్ట్రంలో పెద్ద నిజాయితీపరుడు, నిజాయి ఆ నిజాయితీలో మళ్ళీ మామ జగన్మోహన్ రెడ్డిని మించిన నిజా నిజాయితీపరుడు అంటే అర్థం చేసుకోండి మీరు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మైనింగ్ వ్యాపారం అనేది వేరే వాళ్ళు చేయడానికి లేదు. ఒక శాఖలో ఒక శాఖకు సంబంధించినటువంటి వ్యాపార లావాదేవీలు ఉంటే ఆ శాఖ ఆయన చేయకూడదు. జగన్మోహన్ రెడ్డికి ఆ మాత్రం ఇది కూడా లేదు. ఇతను గనులు, ఇతనికి వ్యాపారం, దానికి ముఖ్య దానికి మంత్రి అంటే అంత నిజాయితీపరుడు. వీడు చెప్పడం, అతనేమో అది చెప్పడం. వీళ్ళు దేశాన్ని రాష్ట్రాన్ని నాశనం చేయడమే కాకుండా ఈ కుక్కతో మరిగిస్తున్నారు. మరిగించి నేను ఏదైనా మాట్లాడితే చంద్రబాబు గారు మాట్లాడతా మాట్లాడిస్తాడు అంటారు. చంద్రబాబు నాయుడు గారు నాతో ఎందుకు మాట్లాడతాడా? నేను చంద్రబాబు నాయుడు గారికి వీర విధేయుడిని. చంద్రబాబు నాయుడు గారు మా మీద మాట్లాడితే నేను మాట్లాడతా అంతే. ఇవాళ కాదు రేపన్నా నేను ఇదే సాక్ష్యం చెప్తా.
కనుక కేశినేని నాని, నీ అబద్ధాలకి కాలం చెల్లింది. దయచేసి జగన్మోహన్ రెడ్డి నువ్వు కానీ ఇతనికి బీఫామ్ ఇవ్వాలనుకుంటే ముందు అప్పుల వాళ్ళందరినీ పిలుచు, అప్పుల సెటిల్ చేయి, తర్వాత బీఫామ్ ఇవ్వు. లేదా వీడి వెనకాతలే ఒక జీప్ పెట్టుకొని అప్పుల వాళ్ళందరూ వీడి వెనకాతలు వెళ్తారు. ఓకే తమ్ముడు, thank you.
Vijayawada సిటీలో టికెట్ ఇప్పిస్తానని అప్పు తీసుకున్నారు అన్న అని అంటున్నారు కదా, అప్పు తీసుకుంటే తప్పు ఎలా అవుతుంది?
టికెట్ ఇప్పిస్తారని అప్పు తీసుకొని వాళ్ళు పాపం అతని దగ్గరికి వెళ్తే వాడు లో లోపలికి వెళ్ళడానికి కూడా లేకుండా, లోపలికి వెళ్ళడానికి లేకుండా బయట గన్మ్యాను వాడికి ఒక పిఏకే వాళ్ళు ఉంటారు కదా, లోపలికి వెళ్ళకుండా ఆపుతున్నా. ఇప్పుడు ఇక్కడ ఒకటి ఉందండి, ఇంజ అప్పు అనేది మీకు ఒక బా బా మంచి క్వశ్చన్ వేశారు, దానికి చిన్నగా వివరణ. ఇంజనీరను కాంట్రాక్టర్ ప్యాకెట్ ఆడతాడు, మీకు తెలుసా కదా, చిన్నప్పటి నుంచి ఉందిగా సామెత. ఇంజనీర్ది ప్యాక్ అవ్వకపోయినా అయిపోయిందని పెడతాడు, కాంట్రాక్టర్ గారిది అన్ని బతికినా నాది ఫుల్గా ఉండని వేస్తాడు. ఎందుకంటే లంచం అది. అర్థమైందా మీకు? ఇంజనీరు కాంట్రాక్టర్ ప్యాకెట్ ఆడితే ఎలాగో కేశినేని నాని అప్పు తీసుకోవడం అదే. సింపుల్గా చెప్పా, ఇక మీకు ఎంతగానో నేను చెప్పాల్సిన ఇదో లేదు.
ఆయనతో పేకాట ఆడింది ఎవరు సార్?
చెప్తానండి, అదే చెప్తా, వస్తారు వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు వస్తారు. మీరు కూడా మీడియా మిత్రులందరూ కూడా మీ మీద కూడా చాలాసార్లు మీడియా ఇది ఈ లోగో పెడితే తోసిన రోజులు చాలా ఉన్నాయి. అయినా సరే మీరు బరాయించారు, పాపం బరాయించి వాడి సైకో మెంటాలిటీకి ఇచ్చేశారు. అలాగే ప్రతి ఒక్కడు వాడి బారిన వా వాడి దగ్గర మానసికంగా ఇబ్బంది పడనున్నాడు ఈ విజయవాడ సిటీలో లేడు. జగన్మోహన్ రెడ్డి కూడా సేమ్ అదే క్యారెక్టర్ కాబట్టి పిలిచాడు. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ పాటకు అర్థమైపోయి ఉంటుంది, ఏమో ఈ నలుగురు కూడా రాలి, ఈడేంటి రెడ్డి పెద్ద మాటలు ఈడు తోపు తురుము అనుకున్నాము, ఆఖరికి ఉన్న ఒక్క వసంత కృష్ణప్రసాద్ కూడా వెళ్ళిపోయాడు. అది ఎంత నామోషో తెలుసా ఇది. ఒక ముఖ్యమంత్రి సభ పెడితే ఆ సభకి ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి జారాదేవ్ నీ దానికి నేను రాను అని వెళ్ళిపోయాడంటే అసలు నువ్వు అసలు లెక్కలో లేడు ఎవడో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి. ఓన్ అక్కడికి ఎవరినన్నా మంచి వ్యక్తిని పంపించి కొద్దిగా జనాలు మొబిలైజేషన్ చేశారంటే ఈ అప్పుల అప్పారాన్ని పంపించారు. ఈడు ఆ మూట తీసుకొని తీసుకొని డైరెక్ట్గా ఇంటికి పోతాడు వీడు. అది thank you తమ్ముడు.
సార్ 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 వెంటనే కూడా ఒక లిస్టు ప్రకటించారు అధికార పార్టీ.